Audio Jungle.
Welcome to J P News.
Chillakur మండలంలోని ఉడతావారి పార్లపల్లి, తొనుకుమాల గ్రామాల్లో పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ముప్పై లక్షల రూపాయలతో నిర్మించినటువంటి సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, మినీ గోకులాలు, పశువుల త్రాగునీటి తొట్లు వంటి పలు అభివృద్ధి కార్యక్రమాలను నియోజకవర్గ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మాజీ చైర్మన్ తానంకి నానాజీ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. గ్రామ ప్రజలు పూలమాలలు, మంగళహారతులతో వారికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి టీడీపీ ప్రభుత్వంలో మాత్రమే జరిగిందని, పేద ప్రజల అభివృద్ధికి నిరంతరం పాటుపడే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మాత్రమేనని, పోయిన ప్రభుత్వంలో ఎక్కడ కూడా తట్టెడు మట్టి పోసిన దాఖలాలు లేవని, ఓడినా గెలిచినా మేము మీతోనే ఉన్నామని, అభివృద్ధిని అందించే ప్రభుత్వాన్ని ప్రజలు ఎప్పుడూ మర్చిపోవద్దని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఉచ్చూరు వెంకటేశ్వర రెడ్డి, కార్యదర్శి నెల్లటూరు చిరంజీవి, రాష్ట్ర మహిళా కార్యదర్శి గుండాల లీలావతి, గ్రామ సర్పంచ్ బొమ్మెళ్ల త్రివిక్రమ భూపతి, ఉప సర్పంచ్ అర్పినేటి విజయభాస్కర్, బీసీసీఎల్ అధ్యక్షులు మేకల కుమార్, పూడిపర్తి ప్రవీణ్ కుమార్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మహిళా అధ్యక్షురాలు నెలటూరు సుప్రజ, తహసీల్దార్ శ్రీనివాసులు, ఎంపీడీఓ గోపినాథ్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా పెద్దలు మన నాయకులు తానంకి నానాజీ గారికి, అలాగే ఈ ఊర్లో ఏదన్నా ఒక సిమెంట్ రోడ్డు ఒక కాలువ కట్టామంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలో అని చెప్పి ధైర్యంగా చెప్తాను నేను. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు ఇక్కడ మీటింగులు పెట్టా. రాజగోపాల్ అన్న గోపీచంద్, మేకల గోపీచంద్ గారు ఉన్నప్పుడు చాలాసార్లు నాకు తీసుకొచ్చి మీటింగ్ పెట్టించాడు. గత గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు కొన్ని పనులు చేశా. మళ్ళీ తర్వాత మీరు ఏదో చేస్తారని చెప్పి మళ్ళీ ఒక గవర్నమెంట్ని గెలిపించారు. ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఒక్క పని కూడా చేసిన దాఖలాలు లేవు, గెలిచిన వాడు మీకు కనిపించిన దాఖలాలు లేవు. అంటే ఏ గవర్నమెంట్ కూడా మీకు తెలియని పరిస్థితి. కానీ ఆ రోజు ఓట్లు వేశారు, గెలిచి వేశారు. కానీ మీ అందరి తరఫున మళ్ళీ నేను పోటీ చేశా, మళ్ళీ నన్ను ఎమ్మెల్యేగా మీరు ఎన్నుకున్నారు. ఆ రోజైతే ఏదైతే నేను చెప్పానో ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ నుంచి హరిజనవాడ వరకు రోడ్డు వేయిస్తానని చెప్పి ఆ రోజు ఈ ఊర్లో ఇక్కడే చెప్పా మీటింగ్ పెట్టి. అది ఇప్పుడు వేయించా. మా త్రివిక్రమ్, మా విజయ భాస్కర్, మా కుమార్ వీళ్ళ ముగ్గురి నాయకత్వంలో దాదాపు ఈ ఒక గ్రామంలోనే ముప్పై ఐదు లక్షల ఎనభై మూడు వేల రూపాయలతో నేను గెలిచిన పది నెలల్లోనే ఈ వర్కులు చేయించానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను చెప్తున్నా అంటే మీ అందరికి కూడా ఎంతోమంది ఎమ్మెల్యేలు గెలుస్తారు, ఎంతోమంది ముఖ్యమంత్రులు అవుతారు, కానీ ఇరిగేషన్లో కూడా ఒక ఇరవై లక్షల రూపాయలు ఒకరు కూడా తీసుకొచ్చాను నేను. చేశాం, ఆల్రెడీ చేసాం, మళ్ళీ కూడా ఇచ్చున్నాయి రెండో విడత కూడా. అవి కూడా మీరు దగ్గరుండి సాగునీటి సంఘ అధ్యక్షులు చేయాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. నేను చెప్పేది ఒకటేనమ్మా, గ్రామాల్లో అభివృద్ధి అంటూ జరిగిందంటే అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తప్ప ఇంకెప్పుడు లేదని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం వేదిక మీద. ఎందుకంటే మేము పనిచేసేవాళ్ళం, పని చేయకుండా పారిపోయి తప్పించుకొని తిరిగేవాళ్ళం కాదు. మేము మేము ఓడినా గెలిచినా మీతోనే ఉన్నాం. మేము ఓడినప్పుడు కూడా చాలాసార్లు ఈ గ్రామానికి రావడం జరిగింది. గెలిచిన తర్వాత మళ్ళీ ఈ ఊరికి పనిచేసి, చెప్పిన పని చేసి ఆ రోడ్డు మీద నడవాలని ఈ రోడ్డు ఇక్కడికి వచ్చా. అట్లాగే ఈ చిలుకూరు మండలంలో ఈ యొక్క తొమ్మిది నేను గెలిచిన తొమ్మిది నెలల్లో దాదాపు ఒక్క మండలంలోనే మూడు కోట్ల నలభై మూడు లక్షల నలభై నాలుగు వేల రూపాయలకి ఈరోజు ఈ ఒక్క మండలంలోనే పనులు చేశానని చెప్పి ధైర్యంగా తెలియజేస్తున్నాను. అది ఒక్క ఎన్ఆర్ఈజిఎస్ మాత్రమే. ఇంకా ఇరిగేషన్, ఆర్ఎన్బి మీరు చూస్తున్నారు రోడ్డు ఎట్టున్నాయో, ఎంత మెరుగులు పడుతున్నాయో మీరు చూస్తున్నారు మీ ముందు. అట్లాగే ఇక్కడే కొంతమంది వచ్చి అయ్యా రోడ్డు వేస్తున్నారు, మేము పోయేదానికి సాగరమాల రోడ్డు వేస్తున్నారు, మేము పోయేదానికి దారి లేదు, అటు ఇటు లేదు, మా బిడ్డలు చదువుకోవాలని చెప్పి కొంతమంది ఇక్కడ అప్పీల్ చేశారమ్మా. మీరందరూ కానీ అర్జీలు రాసి తీసుకొచ్చిస్తే ఖచ్చితంగా పై వాళ్ళతో మాట్లాడి మీకు ఇబ్బంది లేకుండా ఆ ఏర్పాటు కూడా చేస్తారని.
ఈ ఎనిమిది తొమ్మిది నెలల మాసం కాలంలోనే గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయనేది మీ అందరూ కూడా కంటికి కనిపిస్తా ఉన్నాయి. ఈరోజు తొనుకుమాల పంచాయతీలో సీసీ రోడ్లు కానీ, సైడ్ కాలువలు కానీ, మినీ గోకులాలు కానీ, అదేవిధంగా పశువులకు నీళ్లు పెట్టుకునే తొట్లకు సంబంధించి శంకుస్థాపన కార్యక్రమం కానీ మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ప్రీతమ నాయకులు అన్ని రకాలుగా చిల్లకూరు మండల తెలుగుదేశం పార్టీకి అండదండలు అందించే నేత తానంక నానాజీ గారి యొక్క సమీ ఆయన యొక్క ఆలోచనతో తిరిగి మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరి యొక్క సమిష్టి ఆలోచనతో ఈ మండలాన్ని అనేక రకాలుగా అనేక గ్రామాల్లో ఉన్న అభివృద్ధి అన్నింటినీ కూడా పరిశీలించి అభివృద్ధి వైపు తీసుకోబోతా ఉన్నాం. ఈ యొక్క పరంపర ఇలాగే సర జరగాలని చెప్పి, అదేవిధంగా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈరోజు ఇంకా ఉన్నాయి. వాటన్నింటిని కూడా మనం మన యొక్క గౌరవ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో రాబోయే కాలంలో అన్నింటిని కూడా పరిష్కరించుకొని చిల్లకూరు మండలాన్ని గూడూరు నియోజకవర్గంలో ఒక పక్కన పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న ఈ టైంలో ఈ మండలాన్ని కూడా అనేక రకాలుగా మౌలిక సదుపాయాలు కల్పించుకొని మనం ముందడుగు తీసుకోపోతాం, ముందుకు తీసుకోపోతామని చెప్పి అందరి తరపున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మీరు చూస్తా ఉన్నారు, ఒక పక్కన సాగరమాల రోడ్లు, మరి పోర్ట్ ఆధునికీకరణ, మరి అక్కడ మనకు తూర్పు ప్రాంతంలో క్రిస్టియన్లో రావడం, రాబోయే ఐదు పది సంవత్సరాల్లో ఈ మండలం అనేక రకాలుగా మనం ఊహించిన విధంగా అభివృద్ధి చెందే ఈ క్రమంలో.